హాయ్ అండి, నమస్తే. Welcome back to this is by Vandana YouTube channel. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ప్లెయిన్ కుష్కా అండి. తమిళనాడు వాళ్ళకి లేదా రాయలసీమ వాళ్ళకి చాలా ఇష్టం కుష్కా అన్నది. మన తెలంగాణలో చాలా తక్కువ మంది చేసుకుంటుంటారు. మేము చెన్నైలో చాలా రోజులు ఉన్నాము, అలాగే మా చెల్లెలు కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ఇలా కుష్కా అయితే అలవాటు, అందుకని చేస్తున్నానండి. మీకు కూడా ఒకవేళ నచ్చితే చూస్తారు. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి. దీనికోసం నేను ఒక కప్పు వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకొని దాన్ని 2-3 సార్లు వాటర్తో కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె, అలాగే 1.5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకుంటున్నానండి. వేసుకొని ఇదంతా కరిగిన తర్వాత మిక్స్ మంచిగా అయిన తర్వాత ఆల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ కూడా నేను వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను కాస్త జీలకర్రను కూడా వేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఆయిల్లో ఇలా జీలకర్ర వేగితే. ఇవన్నీ ఒక 2 నిమిషాలు మంచిగా వేగించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టే వేగించుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మసాలాలన్నీ మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ అన్నది బాగుండదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించేసుకొని నేను ఇక్కడ మీడియం సైజ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నానండి. ఇవి 2 ఉల్లిపాయలు చిన్నవి, వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 5-6 పచ్చిమిరపకాయలని కూడా చీలికల్లాగా చేసి ఇందులో వేసి వేయించుకుంటున్నానండి. ఇవన్నీ మంచిగా దోరగా వేగాలన్నమాట. అంతవరకు లైట్గా వేయిస్తూ ఉండండి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు ఇది ఒక మోస్తారుగా వేగింది అనుకున్నప్పుడు దీంట్లోకి మనము పుదీనానైతే వేసుకుందామండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కుష్కాకి ఇలా పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చండి, మీ దగ్గర ఉంటే కనుక, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఇక్కడ కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా ఇక్కడ యాడ్ చేసి ఇదంతా బాగా వేయించుకోవాలి. అంటే ఆకు అన్నది మనకు మొత్తం దగ్గర పడిపోవాలన్నమాట. అలా అయ్యేంత వరకు వేయించేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుందామండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మీ దగ్గర మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునేదైనా కూడా వేసేయచ్చు. నేనైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే చేస్తానండి. ఎలా చేస్తాను అన్నది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం అంతా పోయిన తర్వాత 3 వరకు మీడియంగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని అయితే నేను వేసుకుంటున్నానండి. కొంచెం టమాటో ముక్కలు నేను పెద్దగానే కట్ చేసుకున్నాను. పిల్లలకు ఇష్టపడరు ఎక్కువగా టమాటో, అందుకని ముక్కలు వాళ్ళు తీసేస్తారు అన్నం తినేటప్పుడు అని చెప్పి నేను కొంచెం పెద్దగా ఉంచుకున్నాను. మీరు కావాలనుకుంటే చిన్నగా కట్ చేసేయచ్చు. ఇవన్నీ టమాటోలు మగ్గేంత వరకు మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. అప్పుడే టమాటో అన్నది సాఫ్ట్గా వస్తుంది. చూసారా ఎంతవరకు సాఫ్ట్గా అయిందో. ఇలా అంతా సాఫ్ట్గా కావాలన్నమాట.
అప్పుడు మనం దీంట్లోకి కొంచెం పెరుగునైతే యాడ్ చేసుకుందామండి. ఇక్కడ పెరుగు యాడ్ చేసుకుంటే టేస్ట్తో పాటుగా కుష్కాకి కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది. అందుకని ఇక్కడైతే కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర యోగట్ ఉన్నా కూడా యోగట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, మంచిగా వస్తుందన్నమాట. నేను ఒక 3-4 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా మంచిగా మిక్స్ అయిపోవాలి. అంతా బాగా కలిసి దగ్గర పడేంత వరకు దీన్ని వేపుకోండి. ఇలా టమాటో అలాగే నార్మల్ పెరుగు వేసుకోండి, బాగా పుల్లడిది వేసుకోకూడదు, టేస్ట్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కంప్లీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత మనమైతే దీంట్లోకి మసాలాలు అయితే వేసుకుందామండి. ఇక్కడ మసాలాలుగా నేను ఫస్ట్ ఉప్పునైతే వేసుకుంటున్నాను. ఉప్పు వేసి కొంచెం కారం కూడా ఇక్కడే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా జీరా పౌడర్ కూడా ఇందులోనే వేసి కలిపేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఎటువంటి బిర్యానీ మసాలాలు వాడట్లేదండి, ఎందుకంటే మనకు బిర్యానీ ఫ్లేవర్ వచ్చేసి ఈ కుష్కా ఫ్లేవర్ తగ్గిపోతుందండి. అందుకనే నేను ఇక్కడ బిర్యానీ మసాలా అన్నది వాడట్లేదు. అలాగే ఇదంతా వేసిన తర్వాత కొద్దిగా ధనియా పొడిని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలండి. చేసేసుకొని మసాలాలన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అన్ని మసాలాలు పచ్చదనం పోవాలి, అలాగే ఫ్లేవర్స్ అన్నది మనకు తెలియాలి స్మెల్ ద్వారా, అప్పుడే బాగుంటుందండి ఫ్లేవర్స్ అన్నీ పర్ఫెక్ట్గా తెలిస్తే. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలాగే వదిలేయండి. మనకు ఆయిల్ అన్నది మీద వస్తుందన్నమాట. అప్పుడు మళ్ళీ అంతా మిక్స్ చేసేసుకోవాలి. అంతా మిక్స్ చేసేసుకొని దీనికి మనం తీసుకున్న 1 కప్పు బాస్మతి బియ్యానికి 2 కప్పుల నీటినైతే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ముందుగానే ఇలా చెంబులో నీటిని కొలిచి పెట్టుకున్నాను అనమాట. ఆ నీటిని డైరెక్ట్గా వేసుకుంటున్నాను. 1 కప్పుకి 2 కప్పులు, అదే కొలతతో మనకు ఈ కుష్కా అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ ఎక్కువైపోయినాయి అనుకోండి, అడుగునంతా మెత్తబడిపోతుంది అనమాట. ఒకవేళ తక్కువైనా కూడా గట్టిగా వస్తుంది రైస్. పిల్లలు తినడానికి పర్ఫెక్ట్ టెక్స్చర్ రావాలి అంటే 1కి 2 అండి. అలాగే ఉప్పు కరెక్ట్గా సెట్ అయిందా లేదా కూడా ఒకసారి టేస్ట్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఉందండి, అందుకే నేనైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ తెరల కాగిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. వేసేసుకొని అంతా ఒకసారి అలా లైట్గా మిక్స్ చేసేసేయండి. ఇలా అంత మెల్లిగా కలిపేశారంటే మనకు బియ్యం నానింది కాబట్టి గట్టిగా కలిపితే విరిగిపోతుందండి. అందుకనే ఇలా లైట్గా కలపాలి, గట్టిగా కలపకూడదు. లైట్గా కలిపేసి మళ్ళీ దీనికి మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడు మనకు కుష్కా అయితే రెడీ అయిపోతుంది. తర్వాత మూత తీసి ఒక 10 నిమిషాలు ఇలాగే వదిలిపెట్టేసేయండి, అస్సలు కదపకండి. కదపడం వల్ల ముక్క అన్నది విరిగిపోతుందన్నమాట. రైస్ పీసెస్ పీసెస్ అవుతుంది నుజ్జు నుజ్జుగా. అలా కాకుండా ఉండడానికి మూత తీసి పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేశారనుకోండి, తర్వాత రైస్ పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇలా కుష్కాని చికెన్ కర్రీ కానీ లేదా ఏ నాన్ వెజ్ రెసిపీకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.